చాలా సంతోషం. చాలా రోజుల తర్వాత ఎన్నికల యుద్ధము వేడి ప్రశాంతం వచ్చిన తర్వాత, ప్రభుత్వం మారిన తర్వాత మిమ్మల్ని అందరినీ ఒకసారి పత్రికా విలేకరుల సమావేశాలు కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అన్నిటికంటే ముందుగా మా జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లా ఎన్నికల్లో కూటమి అభ్యర్థులకి వీరి నాయకత్వంలో ప్రతి కార్యకర్త చిత్తశుద్ధితోటి, నిజాయితీతోటి 7 నియోజకవర్గాల్లో పనిచేసి కూటమి అభ్యర్థుల విజయానికి ప్రధాన పాత్ర పోషించారు. కొన్ని నియోజకవర్గంలో అభ్యర్థుల యొక్క సహకారం మాకు లభించినప్పటికి కూడా ఇవేవి మనసులో పెట్టుకోకుండా మా జిల్లా అధ్యక్షులు అందరికీ చాలా సీరియస్గా చెప్పారు. మన పొత్తు ధర్మము, ఎవరు మనల్ని పిలిచారా, మనకి కుర్చీలేశారా, మనల్ని గౌరవించారా కాదు, మన పార్టీ నిర్ణయానికి కట్టుబడి పొత్తు ధర్మం ప్రకారం అందరూ పనిచేయాలా, కూటమి అభ్యర్థులను గెలిపించాలని వీరందరినీ నిరంతరము ఎన్నికలు జరుగుతున్న రోజుల నిరంతరము నెల్లూరు పార్లమెంటు యావత్తు పర్యటించి కార్యకర్తలకు ఉత్సాహం కల్పించి స్ఫూర్తినిచ్చి కార్యకర్తల అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ తీర్చడం కోసం ప్రయత్నం చేసి 7 నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థుల విజయానికి మా వంశీధర్ రెడ్డి పని చేశాడు అని చెప్పడానికి మాకు చాలా గర్వంగా ఉంది. ఈ సందర్భంగా మా జిల్లా అధ్యక్షుడు, యువకుడు, వారిని నా హృదయపూర్వకంగా నేను రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర పార్టీ తరఫున అభినందిస్తున్నాను. ఒకటి. రెండవది,
నెల్లూరు జిల్లా అభివృద్ధి ప్రదాతలు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ. తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగు పెడుతున్న మంత్రి నారాయణకు ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. తాలూరు రాము, నవనిర్మాణ సేన రాష్ట్ర అధ్యక్షులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు.
అసెంబ్లీ ప్రారంభమవుతుంది. అసెంబ్లీలో 164 మంది కూటమి అభ్యర్థులు, 11 మంది వైసీపీ ప్రతిపక్ష పార్టీ అభ్యర్థులు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. 11 మందికి ప్రతిపక్ష పార్టీ శాసనసభ్యులు అయినప్పటికీ కూడా ప్రత్యేక ప్రతిపక్ష హోదా వారికి వచ్చే అవకాశం లేదు. ఎందువల్లంటే నిబంధనల ప్రకారము, అసెంబ్లీ నిబంధనల ప్రకారము 1/10 సభ్యులు ఉండి ఉండాలి. అంటే 18 మంది సభ్యులు ఉంటేనే ప్రతిపక్ష నేత హోదా వస్తుంది, ఆయన క్యాబినెట్ ర్యాంక్ వస్తుంది. కానీ ఆ హోదా కూడా రాష్ట్ర ప్రజలు వైసీపీ పార్టీకి ఇవ్వదలుచుకోలేదు, ఇవ్వలేదు కూడా. ఈ కొత్తగా ప్రమాణ స్వీకారం చేసి మంత్రులుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఈ అసెంబ్లీ, కొత్త అసెంబ్లీ ఏదైతే ఉందో అసెంబ్లీ రాష్ట్ర ప్రజల ఆశలకు, ఆశయాలకు, రాష్ట్ర ప్రజల అభివృద్ధిని ప్రతిబింబింపజేయాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకనంటే మనం అనేక సందర్భాల్లో అసెంబ్లీలో చూసాం, అసెంబ్లీలో గందరగోళము, ప్రజా సమస్యల మీద చర్చ ఉండదు, బూతులు తిట్టుకోవడము. మనం కొంతమంది అధికార పార్టీ ఎమ్మెల్యేలు చూసాము గత అసెంబ్లీలో, బూతులు తిట్టుకోవడము, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవడము, అసెంబ్లీలో సభ్యులు కాని వాళ్ళు అసెంబ్లీ రాజకీయాలకు సంబంధం లేని మహిళల మీద వ్యాఖ్యలు చేయడము, ఇళ్లలో ఉండే మహిళల మీద దుర్మార్గంగా మాట్లాడడము, అది మనం అనేక సందర్భాల్లో చూసాం. ఈ నూతన అసెంబ్లీ వాటన్నిటికి అతీతంగా ఉండాలా, అటువంటి చర్చలకు అవకాశం ఇవ్వకూడదు, అటువంటి పద్ధతులకు అవకాశం ఇవ్వకుండా ఈ నూతన అసెంబ్లీ పనిచేయాలని నేను అనుకుంటున్నాను, నేను కోరుకుంటున్నాము. రాష్ట్ర ప్రయోజనాలే, రాష్ట్ర అభివృద్ధి. ఈ 5 సంవత్సరాలు జరిగిన విధ్వంసము నుంచి రాష్ట్రాన్ని కాపాడవలసిన బాధ్యత ఈ కూటమి మీద ఉంది, ఈ కూటమి ప్రభుత్వం మీద ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం మీద ఉంది, ఈ డబుల్ ఇంజన్ సర్కార్ మీద ఉందని మేము భావిస్తున్నాం. ఈరోజు మంత్రులు చాలా ఒకవైపు చాలా ఎక్స్పీరియన్స్డ్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా అపారమైన రాజకీయ అనుభవము, అపారమైన పరిపాలన అనుభవము, దూరదృష్టి, ముందు చూపు ఉండే ముఖ్యమంత్రి వచ్చారు మనకి. అదే సమయంలో మంత్రులు కూడా చాలా ఉన్నత విద్యావంతులు, చాలా విలువలతో కూడుకున్న మంత్రులు, అన్నీ అటువైపు నుంచి జనసేన వైపు నుంచి, బీజేపీ వైపు నుంచి, టీడీపీ వైపు నుంచి అందరూ మంత్రులు కూడా వారి యొక్క రికార్డు చాలా బాగుంది. అందువల్ల వారి నాయకత్వంలో, వారి యొక్క పరిపాలనలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ బాగా వృద్ధి చెందుతుందని మాకు విశ్వాసం ఉంది.
నెల్లూరు జిల్లా అభివృద్ధి ప్రదాతలు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగు పెడుతున్న మంత్రి నారాయణకు ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. కొండా ప్రవీణ్ శంకర్, శ్రీ పొట్టి శ్రీరాములు అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, టీడీపీ 6వ డివిజన్ అధ్యక్షులు. నెల్లూరు జిల్లా అభివృద్ధి ప్రదాతలు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగు పెడుతున్న మంత్రి నారాయణకు ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. తాలూరు రాము, నవనిర్మాణ సేన రాష్ట్ర అధ్యక్షులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు.
ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి గారి మధ్య ఆ యొక్క కామ్రేడరీ అంటారు, ఆ యొక్క కెమిస్ట్రీ, ఆ బాడీ లాంగ్వేజ్ ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు చూసాము. ఇద్దరి మధ్య ఒక సహృద్భావ వాతావరణం, చాలా మంచి వాతావరణం ఉంది. ప్రధానమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మేము అన్ని వేళలా సహకరిస్తాము, అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మేము ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రభుత్వానికి సహకరిస్తామని ప్రధానమంత్రి గారు మాటిచ్చారు. ఈరోజు జనసేన కానివ్వండి లేదా టీడీపీ కానివ్వండి, కేంద్రంలో ఉండే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేసే వాళ్ళకి ఒక నమ్మకమైన మిత్రులుగా ఈరోజు ఉన్నారు. వీరి సహకారంతో దేశంలోనూ రాష్ట్రంలోనూ అభివృద్ధి జరుగుతుందని మాకు పూర్తి విశ్వాసం ఉంది. అదే సమయంలో గత ప్రభుత్వంలో జరిగిన దుర్మార్గాలు, అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, వీటన్నిటికీ పాల్పడ్డ వ్యక్తులందరూ కూడా న్యాయస్థానాల ముందు నిలబెట్టేట్టు చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. ఎక్కడా కూడా ఉదాసీన వైఖరి ఉండకూడదు, ఎక్కడా కూడా మెతక వైఖరి ఉండకూడదు. రాజకీయ కక్షలు తీర్చుకోమని మనం చెప్పడం లేదు, కానీ చట్టము తన పని తాను చేసుకునే విధంగా ఈ ప్రభుత్వము పూర్తి స్వేచ్ఛ ఇవ్వాలి చట్టానికి, లా అండ్ ఆర్డర్కి పూర్తి స్వేచ్ఛ ఇవ్వాలి. గతంలో ఎవరు తప్పులు చేస్తుంటారో వాళ్ళందరినీ కూడా న్యాయస్థానాల ముందు నిలబెట్టి ఆ తప్పులకు శిక్ష అనుభవించే విధంగా చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. నీతిగా నిజాయితీగా పనిచేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఆ బాధ్యతను ఈ రాష్ట్ర ప్రభుత్వం విస్మరించకూడదని మేము కోరుకుంటున్నాం. విస్మరిస్తే మళ్ళా ప్రజలు వైసీపీకి పట్టిన దుర్గతే కూటమికి కూడా పట్టించే ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం పనిచేయాలని మేము కోరుకుంటున్నాం. అదే సమయంలో వైసీపీ 11 సీట్లు వచ్చింది. నేను ఆ పార్టీకి అభ్యర్థిస్తున్నాను. రాజకీయాల్లో గెలుపోటములు సహజము. మేము కూడా ఒకప్పుడు కేంద్రంలో 2 లోక్సభ సీట్లు ఉండింది, కానీ అక్కడి నుంచి మేము ఎదిగాం. కాబట్టి 11 సీట్లు వచ్చాయి కాబట్టి మేము ఈ అసెంబ్లీలో మేము రాము, మేము ఇష్టం వచ్చినట్టుగా ఉంటామంటే కుదరదు. అది ప్రజాస్వామ్యం మనల్ని గెలిపించారు. ముఖ్యమంత్రి ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఆయనే ముసలాయన కాదు, యువకుడు, 52 సంవత్సరాల యువకుడు. ఆయన చేసిన తప్పులు గుర్తించాలి. దురదృష్టం ఏమిటంటే ఇప్పటికి కూడా వైసీపీ పార్టీ ఆత్మవిమర్శ చేసుకోవడం లేదు. మేము ఎందుకు ఈ విధంగా ఓడిపోయాము, దీని వెనక కారణాలు ఏమనేది మీద చర్చ జరగడం లేదు. వాళ్ళు ప్రజల మీద ఓటర్స్ని తప్పుపడుతున్నారు. మేము ఇంత చేశాము, ఎందుకు మాకు ఓట్లు వేయలేదని ఓటర్స్ తప్పుపడుతున్నారు. అదేవిధంగా కూటమిని తప్పుపడుతున్నారు. ఎక్కడో అదేదో సామెత చెప్పినట్లు ఆడలేక మధ్యల మీద ఉన్నట్టుగా వ్యవహరిస్తుంది. నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పార్టీకి మీకు గుర్తింపు లేకపోయినా కానీ ప్రతిపక్ష పార్టీగా మీకు బాధ్యత ఉంది.
నెల్లూరు జిల్లా అభివృద్ధి ప్రదాతలు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగు పెడుతున్న మంత్రి నారాయణకు ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. మెంటా వీరబ్రహ్మం గుప్తా సతీమణి కళ్యాణి గుప్తా.
నెల్లూరు జిల్లా అభివృద్ధి ప్రదాతలు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో మంత్రి నారాయణ అడుగు పెడుతున్న సందర్భంగా ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. గుమ్మడిపూడి కళ్యాణ్, టిఎన్టియుసి నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి గుమ్మడిపూడి లక్ష్మీ ప్రసాద్, బీసీసీఎల్ నెల్లూరు నగర ఉపాధ్యక్షులు.